Praise the Lord. దేవాది దేవుడైన ప్రభు నామానికి వందనాలండి. నా ఆత్మీయులైన వారందరికీ దేవుని పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. ఈ దిన ధ్యానాంశంలోకి నేను తీసుకున్న వాక్య భాగము కీర్తనల గ్రంథము 8వ అధ్యాయము 4, 5, 6 వచనాలు చదువుతున్నానండి. నీవు మనుషుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడు ఏపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు? దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు అని కీర్తన గ్రంథంలో దావీదు గారు చెప్తున్నారండి. మనుష్యులను జ్ఞాపకం చేసుకుంటకు మనం ఏమాత్రము ఎన్నికైన వారము కాము. మనల్ని దేవుడు తనకంటే కొంచెం తక్కువ వానిగా చేశాడు. అంతేకాకుండా మహిమా ప్రభావంతో కిరీటమును ధరింపచేశాడు. తన చేతి పనుల మీద మనకి అధికారం ఇచ్చాడు. మనిషి కోసము తన ప్రాణాన్నే బలిగా ఇచ్చాడు. మరి ఇంతలా మనిషిని ప్రేమించటానికి కారణం ఏంటంటే మనం అందరం కూడా ఆయన పోలిక, ఆయన స్వరూపము కాబట్టి, మనమందరూ ఆయన చేతి పని అయి ఉన్నాము కాబట్టి, ఆయన జీవవాయువు మనలో ఉంది కాబట్టి, ఈ విధమైన కారణము చేత దేవుడు మనల్ని తనతో సమాన హోదా ఇచ్చాడు. ఒకనాడు లూసిఫర్ గారు దేవునితో సమానముగా ఉండాలని ఆలోచన కలిగి ఉన్నప్పుడు దేవుడు వెంటనే పరలోకం నుండి భూమి మీదకి వాడిని నెట్టివేశాడు. కారణం ఏంటంటే తనతో సమాన హోదా, తన వారసత్వము తన బిడ్డలకి తప్ప మిగతా వారికి ఎవరికి ఇవ్వడానికి వీలు లేదు అని వాడిని పరలోకం నుండి భూలోకానికి నెట్టివేసినట్లుగా చూస్తున్నాం. మనము కూడా మన పిల్లలకి మనకున్న సమస్తానికి వారసులుగా మన పిల్లల్నే కదండి మనము ఉంచుతాం. అదే విధంగా దేవుడు కూడా తన యొక్క ఏర్పాటు చేసిన పరలోకం అవనివ్వండి, తన ఏర్పాటు చేసిన సృష్టి అవనివ్వండి, ఇదన్నిటి మీద కూడా అధికారము తన బిడ్డలైన మనందరికీ ఇచ్చాడు. ఈ వాక్యం ఆధారంగా నేను పెట్టిన టైటిల్ మనిషికి దైవం హోదా ఇచ్చిన దేవుడు. నిజంగా దైవం యొక్క హోదా మనిషికి ఇచ్చాడండి దేవుడు. ఎందుకంటే ఈ లోకంలో దేనికి కూడా ఆ హోదా అనేది దేవుడు ఇవ్వలేదు. మరి ఆ హోదా ఇవ్వలేదనే కక్షపూరితమైన చర్యతో పడద్రోయబడిన లూసిఫరు తన బిడ్డలైన వారిని అందరినీ దేవునికి కాకుండా చెయ్యాలని ఒక నిశ్చయత కలిగి గర్జించు సింహం వలె వెతుకుచూ తిరుగుచూ ఎవరిని మృంగుదునా అని అనేక మందిని మృంగేసి తనకు ఏర్పాటు చేసిన నిత్య నరకానికి పాత్రులను చేసేస్తుంది. అందుకనే పౌలు గారు చెప్పాడు, మీరు సాతాను తంత్రాలను ఎరుగని వారు కారు. మనము సాతాను తంత్రం ఎరిగిన వారంగా ఉండాలి. ఈ కక్ష కోపం అంతా ఎవరి మీద అంటే దేవుని మీద. ఆయన పోలిక, ఆయన స్వరూపము ఈ భూలోకంలో సృష్టిని అంతటినీ మనిషి కోసం ఇవ్వడం మాత్రమే కాకుండా పరలోకము కూడా తన బిడ్డలైన మనందరికీ దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ విషయాన్ని తట్టుకోలేని సాతాను తన బిడ్డలైన మనల్ని అందరినీ కూడా ఏదో విధంగా దేవుని దగ్గరికి వెళ్లకుండా నిత్య నరకానికి పాత్రులు చేయాలనే ఉద్దేశంతో గర్జించు సింహం వలె వెతుకుచూ తిరుగుచున్నాడు. ప్రియులారా, ఇదేంటి సారాంశం. మరి దైవత్వం యొక్క లక్షణాలు మనలో ఎంతవరకు ఉంటున్నాయండి? మనందరికీ దైవం యొక్క హోదా దేవుడు మనందరికీ ఇచ్చాడు తన బిడ్డలంగా. మరి ఈ హోదాని, దేవుడిచ్చిన ఈ ఆధిక్యతని ఎంతమంది నిలబెట్టుకుంటున్నారు ప్రియులారా?
పోగొట్టుకుంటున్నారు. చాలా మంది పోగొట్టుకుంటున్నారు. ఎందుకంటే దేవుడు ఇచ్చిన ఈ హోదాను నిలబెట్టుకోలేక మనమందరము కూడా దైవంగా ఉండవలసిన మనము దయ్యాలుగా మారిపోయి దయ్యం యొక్క మనము క్రియల్నే కొనసాగిస్తున్నాం తప్ప దేవుని యొక్క బిడ్డలుగా దేవుని యొక్క మనసు విరిగి దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకొని దేవుని కొరకు బ్రతకలేని దైవత్వం లేని వారుగా ఈ దినాన్న ప్రపంచ ప్రజలు మారిపోయారు. దైవాలుగా మనుషుల్ని చేస్తే దయ్యాలుగా మనుషులు మారిపోయారు. అంతేకాకుండా 82వ కీర్తనలో కూడా చెప్తున్నారు, 6వ అధ్యాయం 82వ కీర్తన 6వ వచనంలో, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. మనందరినీ ఎవరి కింద చెప్తున్నారండి? దైవాల కింద. మీరందరూ సర్వోన్నతుని యొక్క కుమారులు. మనమందరూ ఎవరండి? రాజకుమారుడు రాకుమారుడు అవుతాడు, రాజకుమార్తె రాకుమార్తె అవుతుంది. మనమందరూ రాజులైన యాజక సమూహం అని హెబ్రీలకు రాసిన పత్రికలో చెప్తున్నారు. మనమందరూ ఎవరంటే రారాజైన దేవాది దేవుడైన సర్వోన్నతుడైన సర్వ సృష్టికర్త అయిన తండ్రి అయిన బిడ్డలు మనమందరము. మనమందరము కూడా దైవాలు. ఆయన దేవుడు కాబట్టి, ఆయన సర్వ సృష్టికర్త కాబట్టి, మనమందరము కూడా దైవత్వం యొక్క బిడ్డలం కాబట్టి మనం దైవ కుమారులుగా ఇక్కడ సంబోధిస్తున్నాడు. ఎంత మంచి హోదా, ఎంత మంచి అవకాశము దేవుడు మనకి ఇచ్చాడు. ఈ భూలోకం మొత్తం మన కోసం ఏర్పాటు చేసి భూలోకంలో సంతోషంగా గడపమని, భూలోకములో మనము అన్ని అనుభవిస్తూ దేవుని కొరకు బ్రతకమని, చనిపోయిన తర్వాత దేవుని దగ్గరికి రమ్మని, తర్వాత పరలోకంలో ఏర్పాటు చేసిన పరలోకంలో మనం అందరం కూడా ఆయనతో సంతోషంగా జీవించాలని దేవుని యొక్క హృదయవాంఛ. మరి ఎంతమందిని ఈ హృదయవాంఛని, దేవుని యొక్క మనసును అర్థం చేసుకొని, ఎంతమంది దైవత్వ లక్షణాలు కలిగి దేవుని నామాన్ని, దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉంటున్నాం ప్రియులారా? ఒకప్పుడు యోసేపు గారిని తన అన్నలందరూ కూడా ఎన్నో హింసలు పెట్టి అమ్మేసినప్పుడు కూడా లాస్ట్ లో యోసేపు గారు తన అన్నలతో ఒక మాట అంటున్నారు, మీరు నన్ను అమ్మేశారని మీరు భయపడవద్దు, నేను ఏదో మీకు అపకారం చేస్తానని, నేను మీకు మంచే చేస్తాను తప్ప, మేలే చేస్తాను తప్ప మీకు నేను అపకారము చేయను అని దైవత్వపు లక్షణాలు కలిగినట్లుగా యోసేపు గారిని ప్రతి విషయంలో మనం చూస్తాం ప్రియులారా. అదే విధంగా యోబు గారు కూడా దేవుని ఏ మాత్రము కూడా తోలనాడలేదు. తనకి ఎన్నో శ్రమలు కలిగినప్పటికీ, బిడ్డలు పోయినప్పటికీ, ఆస్తి పోయినప్పటికీ దేవుని యొక్క బిడ్డగా దైవత్వ లక్షణాలు పోగొట్టుకోలేదు. వీరందరూ కూడా చనిపోయిన తర్వాత పరదేశంలో రెస్ట్ తీసుకుంటున్నారు. తర్వాత పరలోకంలో దేవునితో సమాన హోదా కలిగిన వారిగా ఉండటానికి వారు కొనుపోబడ్డారు ప్రియులారా. ఇంకను అనేక మంది భక్తులను మనం చూస్తున్నాం. కాబట్టి మనకి కూడా దైవత్వం హోదా ఇచ్చారు. మనం ఎంతవరకు ఈ దైవత్వాన్ని కాపాడుకుంటున్నాము? దైవాలుగా ఉండవలసిన మనము దయ్యాలుగా మారిపోతున్నామా? అందుకనే అందుకనే చెప్తున్నారు, మీరు మీ తండ్రి అయిన అపవాది సంబంధులు. మనం ఎవరంటే మన తండ్రి అయిన అపవాది సంబంధులము, వారి ఇచ్చలను నెరవేర్చగోరుచున్నారు. మరి దైవత్వము దేవుని యొక్క బిడ్డలమైతే దేవుని యొక్క ఇష్టాలను, దేవుని యొక్క మనస్సును ఎరిగి దేవుని యొక్క ఆలోచనలను, ఉద్దేశాలను నెరవేర్చేవారుగా ఉంటాం. మరి దైవత్వం యొక్క లక్షణాలు మనకు లేనట్లయితే మనం అపవాది యొక్క బిడ్డలమైతే అపవాది యొక్క క్రియలను, అపవాది యొక్క లక్షణాలను, అపవాది యొక్క కోరికలను మనం కొనసాగించే వారుగా ఉంటాం. ఇదే నాన్న ప్రపంచం చూస్తే ప్రియులారా, ప్రతి ఒక్కరము కూడా అపవాది సందిట్లోకి వెళ్ళిపోయినట్లుగా ఉంటున్నాం. ఎందుకంటే దేవుని కొరకు బ్రతికేవారు కానీ, దేవుని యొక్క మనసును ఎరిగిన వారు కానీ, దేవుని యొక్క ఆలోచనలను అనుసరించి నడిచేవారు కానీ చాలా తక్కువ మంది. దైవత్వపు హోదా దేవుడు ఇస్తే ఆ దైవత్వపు హోదా పోగొట్టుకొని దెయ్యాలుగా మారిపోయి దెయ్యము చెప్పే మాటల్ని, దెయ్యము చెప్పే ఆలోచనల ప్రకారం ఈ దినాన మనిషి నడుస్తున్నాడు. అలనాడు ఆదాము హవ్వ గారు సాతాను యొక్క ఆలోచనలను అనుసరించి దేవుడు చేయొద్దన్న పని చేసి దైవత్వాన్ని కోల్పోయారు. కయీను గారు దేవుని బిడ్డే అయినప్పటికీ కూడా దైవత్వపు హోదా పోగొట్టుకొని దయ్యం యొక్క ఆలోచనలను, అపవాది యొక్క అడుగుజాడల్లో నడిచి అపవాది యొక్క బిడ్డగా మారిపోయాడు. ఇస్కరియోతు యూదా దేవునితోనే ఉంటేనే సాతాను సంబంధిగా వాడు బ్రతికి సాతాను యొక్క ఉద్దేశాలను, ఆలోచనలను నెరవేర్చే స్థితికి సాతాను యొక్క బిడ్డగా మారిపోయాడు. అదేవిధంగా అననీయ సప్పీరా సాతాను యొక్క బిడ్డలుగా మారిపోయారు. ఈ విధంగా బైబిల్ గ్రంథంలో అనేక మంది ఉన్నారు. అంతేకాకుండా ప్రపంచంలో ప్రతి ఒక్కరము కూడా సాతాను యొక్క ఆలోచనలు, ఉద్దేశాలను నెరవేర్చే వారంగా ఉంటున్నాము తప్ప దైవపు హోదా మనకి ఇచ్చిన దేవుని యొక్క ఆలోచనలు, ఉద్దేశాలను నెరవేర్చలేకుండా నిర్వీర్యం చేసేవారుగా ఈ దినాన ప్రపంచ ప్రజలు ఉంటున్నారు. మరి ఈ వాక్యం వింటున్న మనము ఏ విధంగా ఉంటున్నాము? దైవత్వపు లక్షణాలు మనలో ఉన్నాయా? దైవం హోదా మనకు దేవుడిచ్చాడు, ఆ హోదాను మనం నిలబెట్టుకున్నామా? దైవాలుగా ఉండవలసిన మనము దయ్యాలుగా మారిపోయి వాడి యొక్క అనుచరులుగా, వారి యొక్క ఆలోచనలను, ఉద్దేశాలను నెరవేర్చే వారంగా మనము ఉంటున్నామా? ప్రతి ఒక్కరము ఈ దినాన గ్రహించాలి ప్రియులారా. ఆ హోదాను పోగొట్టుకుంటే మళ్ళీ ఆ హోదా మనకి జీవితంలో ఎప్పుడూ కూడా రాదు ప్రియులారా. సాతాను ఆ హోదాని పొందుకునే అవకాశం లేదు కాబట్టి, పరలోకంకు వెళ్ళే ఛాన్స్ లేదు కాబట్టి, వాడికి దక్కని పరలోకము తన బిడ్డలైన వారెవరికి దక్కకూడదని అనేక మందిని దినాన్న తనకు ఏర్పాటు చేసిన నరకానికి నిత్య పాత్రులుగా చేసేస్తుంది. మరి ఈ విషయం ఎంతమంది బిడ్డలకు అర్థమవుతుందండి? నిజంగా అర్థమైన బిడ్డలైతే వాడి యొక్క తంత్రాలను గ్రహించి దేవుని కొరకు జీవిస్తూ, దేవుని యొక్క ఉద్దేశాలను, ఆలోచనలను నెరవేరుస్తూ, దైవత్వపు లక్షణాలు పోగొట్టుకోకుండా దైవత్వపు లక్షణాలు పుణికిపుచ్చుకొని దేవుణ్ణి లోకములో మహిమపరిచేవారుగా ఉంటారు.
మరి ఆ విధంగా మనం ఉంటున్నామా? దేవుని నామం మన వల్ల మహిమపరచబడుతుందా? దేవుని క్రియలు మనలో ఉన్నాయా? దేవుని యొక్క లక్షణాలు మనలో ఉన్నాయా? దేవుని యొక్క అడుగుజాడల్లో మనం నడుస్తున్నామా? దైవాలుగా ఉండవలసిన మనము దైవాలుగానే మన జీవితాన్ని కొనసాగిస్తున్నామా? లేకుంటే దయ్యాలుగా మారిపోయి దయ్యం యొక్క వికృత చేష్టలకి మనము చేస్తూ దేవుని నామాన్ని అవమానపరిచేవారుగా ఉంటున్నామా? ఈ దినాన్ని మనం అందరము కూడా గ్రహించి, ఒకవేళ అటువంటి స్థితిలో మనం ఉన్నట్లయితే ఆ స్థితి నుండి విడుదల పొంది దేవుని యొక్క మహాప్రేమను, ఆయన యొక్క ఉన్నతమైన సంకల్పాన్ని అర్థం చేసుకొని, దైవత్వపు హోదా ఇచ్చిన దేవుని యొక్క మనసును గ్రహించి, ఆయన ప్రేమను అర్థం చేసుకొని, ఆయన మార్గములో నడుస్తూ, ఆయన యొక్క ఆలోచనను, ఉద్దేశాలను నెరవేర్చి, దైవాలుగా మనం ఉండి అనేక మందిని దైవ బిడ్డలుగా మారుస్తూ, నరకములో నుండి, నిత్య అగ్నిగుండంలో నుండి లాగినట్లుగా కొంతమంది ఆత్మలైన దేవుని కొరకు మనము సంపాదించి, మనము దైవాలుగా మాత్రమే కాకుండా అనేక మందిని దైవాలుగా మార్చి, సాతాను యొక్క కబంధ హస్తాల్లో నుండి అనేక మందిని విడిపించి, నిత్య పరలోకానికి మనతో పాటు వారందరినీ కూడా వారసులం చేయగలిగినాడు మనము నిజంగా దేవుని ఎదుట గొప్ప ఘనత పొందుకునే వారంగా ఉంటాం. మహిమా ప్రభావములన్న కిరీటాన్ని మనకి ఆయన ధరింపచేశాడు. అటువంటి మహిమా ప్రభావాలకు వారసులుగా మనం ఉంటాం.